ఏ పరిశ్రమకైనా ఏ టెక్నాలజీకైనా ప్రోస్ ఉంటాయి, కాన్స్ ఉంటాయి. అంటే అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్, పాజిటివ్స్, నెగిటివ్స్ ఉంటాయి. రెండింటి గురించి మాట్లాడుకుందాం. గూగుల్ డేటా సెంటర్ వైజాగ్ రావడానికి సంబంధించి అయితే ఇది ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇదే డేటా సెంటర్ జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చినా సరే ఆయన కూడా, వాళ్ళ ప్రభుత్వం కూడా ఇట్లాగే స్వాగతించేది, అందులో ఏ రకమైన క్వశ్చన్ లేదు. chandrababu ప్రభుత్వం కూడా ఇట్లాగే స్వాగతిస్తుంది, అందులో ఏ రకమైనటువంటి క్వశ్చన్ లేదు. అప్పుడు కూడా మనం ఇవే పాయింట్స్ మాట్లాడుకుంటాం. దీనికి ఉన్న పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి. పాజిటివ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్, అసలు డేటా సెంటర్ అంటే ఏంటి చెప్పా, పాజిటివ్స్ చెప్తా. ఒక డేటా సెంటర్ అంటే ఏంటి? ఒక పెద్ద బిల్డింగ్. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్, ఏషియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ ఇక్కడ బిల్డ్ చేస్తున్నారు. అంటే భారీ భారీ బిల్డింగులు బిల్డ్ చేస్తారు. బిల్డ్ చేసిన తర్వాత ఆ లోపల ఏముంటాయి, ఎవరు పనిచేస్తారు? సర్వర్స్. మీకు వరల్డ్ వైడ్ గూగుల్కి సంబంధించి డేటా ఉంటుంది. మనం గూగుల్లో ఏం కొట్టినా, కుక్క అని కొట్టినా వస్తుంది, చాలా కాంప్లికేటెడ్ జర్మన్ సంబంధించిన ఇంకోటి ఏదో పదం కొట్టినా వస్తుంది కదా. సో వీటన్నిటికి సంబంధించిన డేటా ఎక్కడ ఉంటుంది? గాల్లో ఉంటుంది కదా. దానికి సర్వర్స్ ఉంటాయి. అంటే చాలామందికి ఐడియా ఉండదు, ఈ డేటా అంతా కూడా సర్వర్స్లో నిక్షిప్తమై ఉంటుంది. ఈ సర్వర్లు అన్నీ పట్టుకొచ్చి ఇక్కడ పెడతారబ్బా. వీటిని మెయింటైన్ చేస్తారు, వీటిని కూల్ చేయాలి. ఎందుకంటే సర్వర్లు ఎప్పటికప్పుడు హీట్ ఎక్కిపోతూ ఉంటాయి. డేటా బయటికి పంపించడం, డేటాని మళ్ళీ తీసుకుని సేవ్ చేసుకోవడం, ఇది సర్వర్ల యొక్క పని. ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది, గూగుల్కే కాదు, మేటాకు ఉంటుంది. యూట్యూబ్ అనేది గూగుల్ కిందకి వస్తుంది కదా. సో యూట్యూబ్లో మనం చూసే లక్షల కోట్ల వీడియోలన్నీ కూడా ఈ సర్వర్లో నిక్షిప్తమై ఉంటాయి. గూగుల్లో ఉండే లక్షల కోట్ల డేటా కాంటెంట్ అంతా కూడా వీటిలో నిక్షిప్తమై ఉంటుంది. ఇక మేటా కూడా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ మనం చూసే వీడియోలు కానీ, ఫేస్బుక్లో మనం చూసే వీడియోలు కానీ, ఇవన్నీ కూడా వాటికంటూ వాళ్ళకు కూడా డేటా సెంటర్స్ ఉంటాయి. సో ఇది గూగుల్ వాళ్ళు పెట్టేటువంటి అతిపెద్ద డేటా సెంటర్. ఇంతకంటే ముందు వైజాగ్ రావడానికంటే ముందు వాళ్ళు ఎక్కడా ప్రయత్నాలు చేయలేదా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. చేశారు. ఐర్లాండ్ దగ్గర నుంచి, మినసోటా దగ్గర నుంచి చాలా ప్రాంతాల్లో అసలు అమెరికాని దాటి ఏ కంపెనీ వెళ్ళకూడదు, ఏం పెట్టినా ఇక్కడే పెట్టాలని వార్నింగ్ ఇస్తున్న ట్రంప్ కూడా ఇది బయటికి వెళ్ళిపోతుంటే ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే బేసిక్ ప్రాబ్లమ్స్ దీంట్లో చాలా ఉన్నాయి. సో అందుకే పాజిటివ్స్ ఫస్ట్ మాట్లాడదాం. పాజిటివ్స్, ఇండియాకి వస్తున్న చాలా చాలా పెద్ద technological revolutionary kind of thing ఇది, అందులో డౌటే లేదు, దాని గురించి ఎవరు మాట్లాడే క్వశ్చనే లేదు. రెండోది ఉద్యోగాలు అంటే ఇందు లోపల ఫామ్ అవుతాయి. దీని అంటే డైరెక్ట్ ఉద్యోగాలు, ఇండైరెక్ట్ ఉద్యోగాలు, ప్రొడక్టివిటీ, ఇవన్నీ కూడా ఖచ్చితంగా పాజిటివ్స్. గూగుల్ అతిపెద్ద సంస్థని ఇక్కడ పెట్టడం వల్ల, డేటా సెంటర్ లాంటి అతిపెద్ద సంస్థని గూగుల్ లాంటి సంస్థ ఇక్కడ పెట్టడం వల్ల మిగతా కంపెనీస్ కూడా క్యూ కడతాయి, అందులో డౌట్ లేదు. ఇవన్నీ కూడా డెఫినెట్లీ పాజిటివ్స్. అయితే ఐర్లాండ్ లాంటి దేశాలు, ఇంకో దేశం ఇంకో దేశం, అసలు అమెరికాయే ఇక్కడ వద్దు అని బయటికి నెట్టేసినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఎందువల్ల? ఇందాక అనుకున్నట్టు ఈ సర్వర్లు కొన్ని కోట్ల జీబీ సర్వర్స్ ఉంటాయి, కోట్ల టీబీల సర్వర్స్ ఉంటాయి. వాటిల్ని మెయింటైన్ చేయడానికి మీకు భయంకరమైన ఎలక్ట్రిసిటీ రిక్వైర్మెంట్ కావాల్సి ఉంటుంది. గ్రిడ్ కూడా మెయింటైన్ చేయాలంత ఎలక్ట్రిసిటీ రిక్వైర్మెంట్ కావాల్సి ఉంటుంది. మేము వేరే దగ్గర నుంచి ఎలక్ట్రిసిటీ తెచ్చుకుంటామని వాళ్ళు చెప్తున్నారు, అయినా కానీ అది వర్కౌట్ అయ్యే పని కాదు. ఇన్ జనరల్గా మనం ఉత్పత్తి చేసే బొగ్గు నుంచి వచ్చే ఎలక్ట్రిసిటీని కూడా డెఫినెట్లీ వాడుకుంటారు, అది ఛాన్సే లేదు ఎన్ని కబుర్లు చెప్పిన వాళ్ళు. ఒకటి. రెండోది, వాటర్ చుట్టుపక్కల ఉండేటువంటి క్లెన్లీనెస్ వాటర్, సముద్రమే పక్కన ఉంది, దాన్ని మళ్ళీ క్లెన్లీనెస్ చేసి వాడుకుంటారు కావచ్చు, బట్ స్టిల్ చుట్టుపక్కల ఉండేటువంటి వాటర్ కన్జంప్షన్ బీభత్సంగా తీసేసుకుంటుంది డేటా సెంటర్. ఎందువల్ల అంటే ఈ సర్వర్స్ ఎప్పటికప్పుడు హీట్ ఎక్కుతూ ఉంటాయి, వాటికి కూలింగ్ సిస్టమ్స్ ఉంటాయి. వాటిని కూల్ చేసుకోవాలి అంటే మీకు చాలా చాలా డబ్బుని వాటర్ని దీని పరంగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. రెండు, ఈ వాటర్ తీసేసుకోవటం వల్ల అక్కడ ఉండేటువంటి ల్యాండ్ నిస్సారవంతం అయిపోతుంది అనేది కూడా ఒక బిగ్గెస్ట్ ఎలిగేషన్. ఈ రీజన్స్ వల్ల ఐర్లాండ్ చాలా క్లియర్ కట్గా రీజన్స్ని చూపిస్తూ మాకొద్దు ఈ డేటా సెంటర్, బయటికి పంపించేసేయండి, ఈ డేటా సెంటర్ని మేము యాక్సెప్ట్ చేసే పరిస్థితే లేదు అని ఐర్లాండ్ అంటే స్టాటిస్టిక్స్ చూస్తున్నాను. ఎందుకు పర్మిషన్ డినై చేసింది? టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చినటువంటి article, Google has been denied permission to build another data center in Ireland. అంటే ఆల్రెడీ ఒక డేటా సెంటర్ ఉంది, ఇంకొకటి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? ఆల్రెడీ ఒకటి ఉంటే అది అంత గొప్పదైతే మరి ఎందుకు రెండోది రిజెక్ట్ చేశారు వాళ్ళు? లాస్ట్ ఇయర్ జరిగింది రిజెక్షన్, ఎందుకు జరిగిందని చూద్దాం. సో 21% ఆఫ్ ఆ స్టేట్ లేదా దేశానికి సంబంధించిన ఎలక్ట్రిసిటీలో 21% డేటా సెంటర్సే వాడుకుంటున్నాయి ఆ రాష్ట్రానికి దేశానికి సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీలో 2023లో. 2015లో ఫస్ట్ డేటా సెంటర్ పెడితే అప్పుడు 5% వాడుకునేది. ఒక స్టేట్ లేదా దేశం ఉత్పత్తి చేసినటువంటి 100 వాట్లు ఉత్పత్తి చేసింది అనుకుంటే ఉదాహరణకి, అందులో 21 వాట్లు, 5 వాట్లు ఫస్ట్లో వాడుకునేది డేటా సెంటర్. డేటా యొక్క కెపాసిటీ పెరుగుతుంది, సోషల్ మీడియా యూసేజ్ పెరుగుతుంది, యూట్యూబ్ వీడియోలు పెరుగుతున్నాయి. అట్లా పెరిగి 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 2023 వచ్చేసరికి 21% యూసేజ్, ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి యూసేజ్ అంతా కూడా ఐర్లాండ్లో ఈ గూగుల్ డేటా సెంటర్ వాడుకుంటుందంట. అంత సిచ్యువేషన్ వచ్చేసింది. సో అందువల్ల అదొక రీజన్. రెండోది, 2028 వచ్చేసరికి 27%కి ఇది పెరుగుతుందని ఆ దేశం భయపడుతూ రిజెక్ట్ చేసింది. అయితే గూగుల్ అంటే ఇంకొక రీజన్ ఏంటంటే 2,24,250 టన్నుల కార్బన్ డైఆక్సైడ్ ఎమిషన్స్ బయటకు వదులుతుంది అది. అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా తీవ్రమైనటువంటి వేడిని ఫేస్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ అక్కడ ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు ఐర్లాండ్ వాళ్ళు. మనం పైకి ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటాము, పెద్దగా దాని గురించి ఆలోచించం, కానీ గ్లోబల్ వార్మింగ్ అనేది ఇలాంటి వల్ల బాగా పెరుగుతుంది. మనం చేసే పనుల వల్ల కూడా పెరుగుతుంది, నేను చేసే వీడియో వల్ల పెరుగుతుంది, మీరు చూసే వీడియో వల్ల పెరుగుతుంది. బట్ ఉపయోగకరంగా మాట్లాడుకునే విషయాల కోసం ఉపయోగించుకోవచ్చు అనేది నా ఉద్దేశం. బట్ రకరకాల ఇన్సిడెంట్స్ గురించి, అవసరం లేని వాటి గురించి టెక్నాలజీని విపరీతంగా వాడుకోవడం వల్ల కార్బన్ ఎమిషన్స్ అనేవి బయటికి వదులుతుంది. ఎప్పుడైనా సరే డేటా సెంటర్స్ ఏం చేస్తాయంటే కార్బన్ ఎమిషన్స్ని అట్లా బయటకు వదులుతుంటాయి. కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తాయి బేసిక్గా బయటికి. మీకు కోట్లాది సర్వర్లు, లక్షలాది సర్వర్లు ఒక దగ్గర పెట్టినప్పుడు వాటిలోంచి కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా బయటకు వచ్చి ఆ ఎమిషన్స్ బయటకు వచ్చే డేంజర్ ఉంటుంది కదా, వస్తూ ఉంటాయి ఆల్రెడీ. సో వాటి వల్ల చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతం అంతా వేడిగా అయిపోవడం అనేది కూడా బిగ్గెస్ట్ ప్రాబ్లం. అందువల్ల కూడా మేము వాటిని యాక్సెప్ట్ చేయమని చాలా క్లియర్ కట్గా చెప్తున్నారు. అండ్ లోకల్గా ఉండేటువంటి మీకు రాజకీయ నాయకులు కానీ పీపుల్ కానీ దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా సరే అన్నీ మూసుకుని తీసుకొచ్చి పెట్టేది, chandrababu నాయుడు ప్రభుత్వం ఉన్నా అన్నీ మూసుకుని తీసుకొచ్చి పెట్టేది.
జగన్మోహన్ రెడ్డి ఉన్న chandrababu ఉన్న మేమే పట్టుకొచ్చామని జబ్బలు తెచ్చుకునే వాళ్ళు వీళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కబుర్లు చెప్తున్నారు. దానికి రెండు రీజన్స్. ఒకటి, మేము రాష్ట్రానికి ఏదో చేసేసాం, పెద్ద కంపెనీ పట్టుకొచ్చేసాం, మాకు ఓట్లు వేయండి అని అడుక్కోవడం, దేవరించడం ఒక రీజన్. ఇద్దరికి Chandrababu అండ్ పవన్ కళ్యాణ్ అండ్ జగన్మోహన్ రెడ్డి కూటమైనా జగన్మోహన్ రెడ్డి అయినా ఇదే చేస్తారు, అది చేశారు, చేస్తున్నారు, క్వశ్చన్ లేదు, తప్పే, చాలా దారుణమైనటువంటి తప్పు చేయడం. రెండో రీజన్ అదాని. ఇది అదానీ ద్వారా బిల్డ్ అవుతున్నటువంటి అసలు కన్స్ట్రక్షన్ ఫీల్డ్కి ఏమాత్రం సంబంధం లేని అదానీకి దీన్ని కన్స్ట్రక్ట్ చేయమని గూగులే ఇచ్చిందంటే అర్థం చేసుకోండి దేశంలో ఎంత దారుణమైనటువంటి అదానీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నాడు. అసలు మీకు ఏ ఎల్ఎన్టీ లాంటి వాళ్ళు, అది కూడా ఒక రకమైన లాబింగ్, బట్ అసలు ఎల్ఎన్టీ వాళ్ళకి ఇచ్చినా సరే వాళ్ళు కనీసం ఆ ఫీల్డ్లో ఉన్నారు కదా అని వాళ్ళకి ఇచ్చారని అర్థం చేసుకోవచ్చు. కాదు, అదానీకి అప్పు చెప్పారు, ఇది అదానీ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది దీంట్లో. ఒకసారి ఎవ్రీ డాక్యుమెంట్ చదవండి, ఎంఓయూలో, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్లో మీకు అర్థమవుతుంది. సో అదానీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. అదానీ ఇన్వాల్వ్మెంట్ ఉండగా ఈ దేశంలో నరేంద్ర మోడీ కూడా నోరెత్తలేడు. అట్లాంటప్పుడు chandrababu, పవన్ కళ్యాణ్, జగన్ నోరెత్తే క్వశ్చనే లేదు. అసలు వైసీపీ చూడండి, వైసీపీ చేసే ఆరోపణలు చూస్తే మీకు అర్థమైపోద్ది విషయం. వైసీపీ ఏమంటుంది, గూగుల్ని మేము యాక్సెప్ట్ చేస్తున్నాము, అయితే దానివల్ల ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా చూసుకోండి, పెద్దగా ఉద్యోగాలు రావు అంటే ఆపేస్తున్నారు అంతే. అదానీకి ఎందుకు ఇచ్చారు ఇది, అదానికి ఇవ్వాల్సిన అవసరం ఉందని క్వశ్చన్ చేసేద్దాము, వైసీపీకి లేదు. టీడీపీ కంప్లీట్ బానిసత్వం చేస్తుంది ఎన్డీఏకి. సో టీడీపీ జనసేనకి ఆ సీన్ ఎలాగో లేదు. సో ఇలాంటి డేటా సెంటర్లను తీసుకురావడాన్ని స్వాగతిస్తూనే ఈ ఇబ్బందికర పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఎలక్ట్రిసిటీ గ్రిడ్, ఈ గ్రిడ్ని ఏ రకంగా వీళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటారు, ఈ గ్రిడ్ని ఏ రకంగా వీళ్ళు ఏ రకంగా వీళ్ళు జనం మీద పడకుండా ఆ భారాన్ని ఎలక్ట్రిసిటీ గ్రిడ్ని ప్లాన్ చేసుకుంటారు, వాటర్ పరంగా నిస్సారవంతమైపోయే భూములు ఎలా డీల్ చేస్తారు, కార్బన్ ఎమిషన్స్ వస్తాయి బయటకు అన్నప్పుడు వాటిని ఏ రకంగా సెట్ చేస్తారు, వీటి గురించి మాట్లాడరు. నిన్న అంతసేపు నారా లోకేష్ మాట్లాడినా, అదే ప్లేస్లో గుడివాడ అమర్నాథ్ IT మినిస్టర్గా ఉన్న ఆయన మాట్లాడినా, నిన్న chandrababu అంతసేపు మాట్లాడినా, ఆయన ప్లేస్లో పవన్ కళ్యాణ్ జగన్ ఉన్న అంతసేపు మాట్లాడినా, కాన్స్ గురించి నోరు ఎత్తి మాట్లాడరబ్బా. నిజాలని ఒప్పుకోకపోవడం, అబద్ధాల మీదే బతకడమే ఏ పార్టీ నాయకు, వైసీపీ, టీడీపీ, జనసేన నాయకులు, ఎన్డీఏ, బీజేపీ, కాంగ్రెస్ నాయకుల యొక్క మెయిన్ వాళ్ళ ఎజెండా ఏంటంటే అబద్ధాలు చెప్పి పై పైన ఉన్న మాత్రం మంచి చెప్పేసి ఊరుకోవాలి. దాని కింద నిజమైనటువంటి స్ట్రాంగ్ నిజాలు ఉంటాయి, అబద్ధాలు ఉంటాయి, బట్ స్ట్రాంగ్ ఉంటాయి. నిజాలు అబద్ధాలు స్ట్రాంగ్ ఉంటాయి అండర్ లేయర్లో. బేసిక్గా పై పైన మాత్రం తేట తెల్లంగా మంచి మంచి థింగ్స్ కనిపిస్తుంటాయి. వాటిని చూపించేసి తప్పించుకోవాలి, ఓట్లు అడుక్కోవాలి, ఓట్లు వేయించేసుకోవాలి అనే మెంటాలిటీ తప్ప భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఇంట్లో ఉండే కాన్స్ ఇవి, వాటికి మేము సొల్యూషన్ కూడా తీసుకొచ్చాం, మేము కంపెనీ తీసుకొచ్చాం, జాబ్స్ తీసుకొస్తున్నాం, దాని కాన్స్ కూడా ఉంటాయి, ఆ కాన్స్ ఇవి, ఈ కాన్స్కి మేము సొల్యూషన్స్ కూడా తీసుకొచ్చాం అని చెప్పే దమ్ము మీకు ఏ పార్టీకి ఏ అధికారంలో ఉన్నటువంటి ఏ ఒక్కడికి కూడా లేదు. ఏ అదవకని వచ్చింది నోట్లోంచి ఇంక మళ్ళీ ఏదో కాంట్రవర్సీ ఏదో నోరుకుంటున్నా, ఎవ్వడికి లేకపోవడం అనేది మన దౌర్భాగ్యం, మన దేశానికి పట్టినటువంటి చాలా దారుణమైన ఇబ్బందికర విషయం.